తాగునీరు లేక చేతికి వచ్చిన పంటను పశువులకు, గొర్రెలకు వదిలేసిన రైతులు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం పొట్టికుట్ట తండాలో చేతికి వచ్చిన వరి పంటను వదిలేసి వారు పడుతున్న గోడును తెలుసుకొని రైతులను పరామర్శించిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంబంధిత అధికారులు రెండు మూడు రోజుల్లో నీళ్లు వచ్చేలా చూడాలన్నారు. పాలకుర్తి నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో ఎండాకాలంలో కూడా చెరువులు మత్తడి పడేవని, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు అరిగోసలు పడుతున్నారన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులకు నీళ్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మరి పోయిన ఐదేళ్ళు ఎట్లుండే?
ఇంతకుముందు ఎప్పుడైనా నరసింహ, ఇంతకుముందు ఎండిపోయింది ఎప్పుడైనా?
ఆ?
ఇదే కదా ఈసారి కదా ఎండింది.
లేపుకోలేదు ఇట్లా బాడ బాడ నీళ్ళు
బోడ నిండా నీరు.
బాడ ఎప్పుడు ఫుల్ వచ్చేది సార్. ఏంటి ఇప్పుడు దాదాపు వందల ఎకరాలు మొత్తం
ట్రాక్టర్ దిగబడుతున్నా కూడా పొలం పంపించినాం సార్ అప్పుడు.
ఎన్ని ఆ చాలా ఎండిపోయినా?
మొత్తం
పొలం మొత్తం ఎండిపోయింది సార్.
మరి అప్పుడు నీళ్ళు కడతానని వాళ్ళు తిరిగిందిగా కాలువలేకపోయి.
దాదాపు ఇరవై ఎకరాల దాకా పోయింది సార్ అటు పైకి.
సార్, మా తండగలు మొత్తం పోయినాయి. ఒక్క
మనకి రాలేదు సార్ ఇప్పుడు ఆ నీళ్ళు.
అంగనేల కాడ ఈయనే పొలం.
చూసినా ఇప్పుడు ఇప్పుడు ధర్మపురం ఆ తండ లేదు, లక్ష పోయారు ఆడ కూడా ఎండిపోయింది.
రెండు బోర్లు వేయించిన. తమ్ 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 తమ్.
ఎట్లా దుమ్ము ఎట్లా?